శ్రద్ధ వహించి మన అభివృద్ధి కోసం పాటుపడేదానికి ముఖ్యంగా చర్మకారుల కోసం ప్రత్యేకంగా మరి స్థలం కేటాయించడం, ఆ స్థలాన్ని లిడ్క్యాప్ ద్వారా అభివృద్ధి చేసేందుకు మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం అనేది ఈ సందర్భంగా ప్రభుత్వానికి మనము కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా అన్నగారు విజయవాడ నుండి నిన్ననే మన కోసం రావడము, గత నెల నెలలుగా మనం అన్న ప్రోగ్రాం అని చెప్పేసి అనుకొని ఈ రోజుకి ఆ కల నెరవేరడం, మరి అన్నగారు రావడమే కాదు మనకు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి మనం ఉద్దేశిస్తూ.
అది ఏం చేయాలనేది ఎవరికి అర్థం కావట్లే. మనం ఈరోజు అదే పనిగా మన రాష్ట్ర చైర్మన్ లిడ్క్యాప్ డైరెక్టర్ గారు కాకుమూరి రాజశేఖర్ సార్ గారు రావడం ఆయనకు మనము అందరం కూడా ఆయన కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే మనము ఏదో అక్కడ మనకి ఏం జరుగుతుంది, ఆ స్థలంలో మనం ఏం చేయాలి అనే దానిపైన మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఆ విషయం కూడా మనం కూడా ఈ మధ్య మన పంతొమ్మిది తేదీ ఇరవై ఒకటి రెండు ప్రోగ్రాం అనుకున్నాం. ఆ ప్రోగ్రాం కూడా మనం క్యాన్సిల్ అయినాయి. అందువల్ల మనకు తర్వాత మనం ఏం చేయాలి?
ఒక ముఖ్య విషయం ఏంటంటే ఈ రోజు చర్మకారుల అభివృద్ధి కోసం లెదర్ పార్క్ ఏర్పాటు చేస్తే మాదిగ బిడ్డలు మన బిడ్డలు అందులో జీవనోపాధి కల్పించడానికి వీలుంటుంది. అందుకు మనమంతా కృషి చేసి అన్నగారికి ఆ ద్వారా లిడ్క్యాప్ ద్వారా ఒక సొసైటీని, ఒక లెదర్ పార్కును ఒకటి ఏర్పాటు మధ్యలో ఏర్పాటు చేస్తే అందులో పేద బడుగు బలహీన వర్గాలైన మన పిల్లలు అందులో జీవనోపాధికి ఉండి జీవనోపాధి కొరకు ప్రయత్నించడానికి వారి అభివృద్ధి మార్గం ప్రయత్నించి వీలుంటుంది. కాబట్టి దయచేసి బద్వేల్లో ఏర్పాటు చేసిన చర్మకార సొసైటీ స్థలాన్ని అన్యాక్రాంత కాకుండా ఇతరులు దానిపైన చొరవ చూసుకోకుండా ఈ చర్మకార సొసైటీకే ఆ స్థలంలో ఉండేటట్టు ఏర్పాటు చేయాలని, ఆ స్థలంలో చర్మకారుల అభివృద్ధి కోసం, చర్మకారుల పిల్లల అభివృద్ధి కోసం ఏదైనా పార్కులు కానీ.
నా సహోదరులకు సోదరులకు ముఖ్య నమస్సుమాంజలి. లిడ్క్యాప్ డైరెక్టర్ రాజేశ్వరి మేడం గారికి ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, బద్వేల్లో విజిట్ చేసినప్పటి నుండి అక్కడ లెదర్ పార్క్ ఏర్పాటు చేయించాలని నా మైండ్లో బద్వేల్ బద్వేలు విజిట్ వచ్చినప్పటి నుండి అక్కడ లెదర్ పార్క్ ఏ విధంగా అయినా హార్బర్ అయినా అగ్రహారం పాడు కానీ లెదర్ పార్క్ అక్కడ ఏర్పాటు చేయించాలని దృఢ సంకల్పంతో ఆల్రెడీ ఎంపీ గారికి చెప్పాను, ఎమ్మెల్యే గారికి చెప్పాను, మన రాజశేఖర అన్న గారికి చెప్పి మీరు ఏం చేస్తారో అక్కడ బద్వేల్లో ఖచ్చితంగా లెదర్ పార్క్ ఏర్పాటు చేయించాలా, ఆ మీ కృషితో దానికి ఏం కావాలనో మీరు చేస్తే అంటే నేను ఏమైనా చేయిస్తానని చెప్పి అన్నగారు చెప్పారు. అన్నగారు హామీ ఇచ్చి వచ్చారు. అక్కడ బద్వేలు లెదర్ పార్క్ ఏర్పాటు చేయించి మన ఏడు మండలాలు ఉన్న ఎస్సీ మాదిగలకు ఉపాధి కల్పించేదానికి అన్నగారు శాయశక్తులా కృషి.
చర్మకారులు ఉండే స్థలం అది మూడు ఎకరాల అరవై నాలుగు సెంట్లు మొత్తం. దాంట్లో చాలామంది అన్యాకరం చేసి సుమారుగా అమ్మడం జరిగింది, చాలామంది ఆక్రమించుకోవడం జరిగింది. ఈ రకంగా అన్యాకరం జరుగుతుంది. ఈ మధ్యనే రీసెంట్గా ఒక అగల సాయిపులు అతనికి ఒక నలభై సెంట్లు అమ్మడం జరిగింది జరిగింది దాన్ని అడ్డుకున్నాను. దాన్ని అడ్డుకుంటే నా పైన దాడి జరిగింది. అయినా పర్వాలేదు, జాతి కోసము నేను నా శక్తిని కాబట్టి నేను సాయం చేయాలనుకున్నా కానీ దాడి కోసం నేను భయపడలేదు. దాడి జరిగినా నేను భయపడలేదు. ముఖ్యంగా అన్నకు మీరే దీని మీద చర్య తీసుకొని దాన్ని అన్యకాంతం కాకుండా ఎంతైతే ఉందో దాన్ని మొత్తం సర్వే చేయించి ఆ ఉండే వాటిలో ఎప్పుడైతే ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి మరి ఎట్లా మీరు చేస్తారో దాన్ని ఒక రీతికి తెచ్చి దాన్ని లిట్కా చైర్మన్కే లిట్కా దానికే ఉపయోగించి మన మానవ బిడ్డలకు అందరికీ న్యాయం జరిగేటట్టుగా మీరు దాన్ని తీర్చిదిద్దుతారని నమ్మకంతో మాకు ఉంది. కాబట్టి మన అన్నగారు ఈ లోపల ఎందుకంటే మళ్ళా నోటిఫికేషన్ రాకముందే మీరే కలెక్టర్ దగ్గరికి పోయి.